Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైతే ఈరోజు ఓదెల మండలం పొత్కపల్లి గ్రామంలో నిన్న రాత్రి అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు మా గ్రామ పోచమ్మ తల్లి దేవాలయం ఎదుటున్నటువంటి
ఈ ఉల్లిగడ్డ ఖరాబ్ కావు. ఇది మొన్నటి తందు ఉన్నాయి, మొన్నటి తందు ఉన్నాయి. ఇది తొక్కిదానికన్నా ఉల్లిగడ్డ ఇట్లా వచ్చి అటు పోవు, ఇది అటు పోకపోదా? బరాబరి ఆడ పడ్డది. దాని మీద బట్టలు ఇట్లున్నాయి, పావులు అక్కడ పడ్డది.
విగ్రహాన్ని, పోతలింగన్న విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఈ ధ్వంసాన్ని ఉద్దేశిస్తూ మా హిందూ సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది.
పీకలు చూసుకోవాలి. ఈ దీని మీద కంట అడుగు ఉండాలి. ఇది ముందట ఉండేది, ఇది ముందట ఉండేది.
ఈ కార్యక్రమం ఏమిటంటే, గతంలో ఇదివరకు రెండు దేవాలయాలు దేవాలయాలు కూడా దాడి చేయడం జరిగింది.
ఈ కట్టే ఉన్నది మాకు.
ఈ దాడులను మేము సవినయంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి దాడులు మరోసారి ఎక్కడైనా చెలరేగితే మేము కఠినంగా వీళ్ళు వారిపై మేము కూడా శిక్షలు తీసుకుంటాం.
కుక్క వాళ్ళ రాత్రి వాళ్ళే కాసి. ఎవరు శివగిట వచ్చిండా?
అలాగే ఇక్కడికి మా స్థానిక పొత్కపల్లి ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి సద్మర్గిచ్చి హామీ ఇచ్చి ఇక్కడ ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు జరిగింది. వారికి ప్రత్యేకంగా మా పొత్కపల్లి గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఇలాంటి ధ్వంసాలు చెలరేగితే ఈ హిందూ మతాలపై ఎందుకు ఈ చర్యలు వీళ్ళు కఠినంగా వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఈ యొక్క ఓదెల మండలంలోనే ఈ యొక్క గుళ్ళపై దాడి, ఈ ఈ దాడి మూడో దాడి. ఈ గుళ్ళపై దాడులు చేస్తే దేవుడు దేవుడు మామూలు ఊరుకున్న కొడుకులారా, ఎవడైనా దేవుడితో పెట్టుకో, మనుషులతో పెట్టుకుంటే ఏదైనా తట్టుకోగలుగుతారు, కానీ దేవునితో పెట్టుకున్నోడు ఎవడు కూడా ముందుకు కొనసాగలేడు. మేము చెప్తా ఉన్నాం, ఈ దేవుళ్ళ మీద రాజకీయాలు బంద్ చేసి మీరు ఖచ్చితంగా న్యాయపరంగా ఏదైనా కొట్లాడి తలుచుకుంటే రోడ్ల మీదకి వచ్చి కొట్లాడండి. ఈ విగ్రహాలు ధ్వంసం చేయడం, అది చేయడం సిగ్గుమల్ల సిగ్గు చేయడం చెప్పి మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ సవినయంగా ఖండిస్తా ఉన్నాం. జై శ్రీరామ్.